మమ్మల్ని రాజకీయంగా వాడుకోవద్దని పులివెందుల పాస్టర్ల సంఘం ప్రతినిధులు వాపోయారు. తమకు జగన్మోహన్ రెడ్డి హయాం నుంచే గౌరవ వేతనం వస్తోందని, ఎవ్వరు మేలు చేసినా కృతజ్ఞత తెలపడం మా ధర్మమని అన్నారు. మీ నాయకుల మెప్పు పొందడం కోసం మా ఫోటోలను రాజకీయంగా వాడుకుని సోషియల్ మీడియా వేదికగా వైరల్ చేయడం అనైతికమని వారు పేర్కొన్నారు. మా గుండెల నిండా వైఎస్ఆర్ కుటుంబమంటే అభిమానం, గౌరవమున్నాయని, ఈరోజు మేము పులివెందులలో నిలబడగలిగామంటే దానికి కారణం వైఎస్ కుటుంబీకులేనని వారు తెలిపారు.
పట్టణములో మరి వైఎస్ఆర్ కుటుంబం అంటే మా హృదయాలలో చిరస్థాయిగా నిలబడిన కుటుంబం. ఎందుకనంటే రేపొద్దున ఏదైనా జరిగిందంటేనంటే, సార్ ఇది మాకు జరిగిందంటే ఎంత చీకటితో 4 గంటలకు వెళ్ళినా కూడా 4 గంటలకు వచ్చి మా సమస్యలు తీర్చగలిగిన కుటుంబము వైఎస్ఆర్ కుటుంబం. అలాంటి కుటుంబంకి మరి ఏనాడు కూడా మేము అన్యాయం చేయాలని కానీ, మరి ఏనాడు కూడా మరి ఆ కుటుంబం మీద ఉన్న ప్రేమ ఆప్యాయతతో ఇలా ముందుకు మేము వచ్చాం. మరి ఈరోజు జగన్ సార్ గత ప్రభుత్వంలో కూడా మేము దాదాపుగా 1,25,000 రూపాయలు జగన్ సార్ మా అకౌంట్లలో వేశారు. అందును బట్టి ఏనాడు కూడా మీ కృతజ్ఞత కూడిక మీరు పెట్టండి అని ఏనాడు వారు కోరుకోలేదు. అయ్యగారు జగన్ సార్ గారు చెప్పారు, నేను మేనిఫెస్టోలో పెట్టిన సేవకునికి ప్రతి నెల 5,000 రూపాయలు ఇచ్చారు, ఇస్తున్నానని చెప్పారు. అన్నట్లుగానే ఆయన ఇచ్చారు, మేము పొందుకున్నాం. అలాగే ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టారు, సేవకులకు మేము కూడా సహాయం చేస్తాం, గత ప్రభుత్వం 5,000 ఇస్తారు అని చెప్పింటే దాని ప్రకారమే మేము అర్హులముగా మేము ఉన్నాం. కానీ వేరైతే దీనికి ఎటువంటి పార్టీల పరంగా ఎటువంటి సంబంధాలు మేము ఆలోచించలేదు. దయచేసి మనవి చేస్తున్నాము, ఈ విషయాలు మీరు సోషల్ మీడియాలో పెట్టి మీ పేరు ప్రతిష్టలు మన్ననలు పొందడానికి మమ్మల్ని మీరు ఎర్రగా వాడుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుకుంటున్నాం. మేము ఎందుకంటే ప్రతి ఒక్క సంఘములో ప్రతి ఒక్క వ్యక్తులను హృదయాలను మేము గెలుచుకొని వారికి ఆత్మీయమైన ఆహారాన్ని, వాక్యాన్ని మేము అందించేవారం. ఇలాంటి విషయాలలో సేవకులను మీరు దయచేసి రోడ్డు మీదకి ఈడ్చొద్దని మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటూ ఈ మాటలు మీ హృదయాలలో మీరు భద్రపరుచుకోవాలని యేసుక్రీస్తు నామములో మరి కోరుతున్నాము.
మరి గౌరవవేతనం పొందుకున్న వాళ్ళందరూ సీఎం గారికి thanks చెప్తే మంచిది కదా అని ఒక గౌరవప్రదంగానే మమ్మల్ని ఆహ్వానించారు. మేము కూడా లబ్ధి పొందుకున్నాం కనుక ఎవరు సహాయం చేసినా వాళ్ళ కోసం ప్రార్థన చేయడం లేదా కృతజ్ఞత చెల్లించడం అనేది మరి దేవుని వాక్యం ద్వారా మేము తెలియగలుగున్నాము. అయితే అదే ఉద్దేశంతో ఉదయం మాట్లాడుతూ ఉండగా ఒక చిన్న ఫోటో తీసుకుంటాము, ఆ ఫోటో సీఎం సార్కి ఇస్తాము, మీరు రండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి మేము వెళ్ళాము. అయితే సడన్గా మమ్మల్ని పార్టీ ఆఫీస్లోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ మరి ఆ పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి వాళ్ళు ఫోటో తీసుకున్నారు. అయితే ఆ ఫోటోని ఇప్పుడు రాజకీయంగా చేస్తున్నారు. ఇది మాకు నచ్చలేదు. మేము సేవకులు, అందరి కోసం ప్రార్థన చేస్తాం. ఏ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులం కాదు. అన్ని ప్రభుత్వాల కోసం మేము ప్రార్థన చేస్తాం. ఏ ఒకే ప్రభుత్వానికి సంబంధించిన వారు కాదు. అయితే పులివెందుల్లో మేము ఇక్కడ నిలబడ్డాము. ఈరోజు ధైర్యంగా దేవుని సేవ చేస్తున్నామంటే కొన్ని సంవత్సరాలుగా మరి వైఎస్ కుటుంబం మాకెంతో ఆదరణ ఇస్తుంది. ఏ చిన్న సహాయం అడిగినా, ఏ సమయంలో ఇల్లు అడిగినా మాకు కాదనక సహాయం చేసే మా కుటుంబం మాకుంది. ఇదిగో మేము ఉదయకాలం మేము వెళ్ళినటువంటి ఈ సందర్భాన్ని రాజకీయంగా మలిచి ఇబ్బంది పెడుతున్నట్టుగా అనిపించింది మాకు. ఆల్రెడీ మాకు ఫోటోలు వచ్చినాయి. దయచేసి చెప్తున్నాము, వైఎస్ కుటుంబం మా హృదయంలో ఎప్పటికీ స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లోకల్గా మా కోసం ఎదురు చూసే పలికేటువంటి నాయకులు కానివ్వండి, ఎప్పుడూ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఆ కుటుంబం నుంచి మా హృదయంలో ఎవరు కూడా ఆ స్థానాన్ని తీసివేయలేరు. దయచేసి ఇది రాజకీయంగా చేయొద్దని, సేవకులుగా మేము కృతజ్ఞత చెల్లించడానికి మాత్రమే మేము మీడియా ముందుకు వచ్చాము. ఏ ఒక్క రాజకీయ పార్టీని మెప్పు పొందాలని మాత్రం సులభం కోసము వాళ్ళేదో ఇస్తారని మేము చేయలేదు. కోట్లు రూపాయలు మాకు ఇచ్చినా కూడా వైఎస్ఆర్ పార్టీ లేదా వైఎస్ కుటుంబం చేసిన మేలుకు సరితూగదని మరొకసారి ఏపీడీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.